ఇక్కడ ధర్మశాస్త్రము కింద ఉన్న ఆరాధికుని యొక్క నియమాలు ఏంటంటే, వాళ్ళు క్రమము అంటారు. వాళ్ళు ఏమంటారు? క్రమము అంటారు, పద్ధతులు అని అంటారు. తర్వాత బాహ్య క్రియల మీద ఎక్కువగా శ్రద్ధ నిలుపుతారు. బాహ్య పనుల మీద ఎక్కువగా శ్రద్ధ నిలుపుతారు. ఎవరు? ఎవరు? ధర్మశాస్త్రం కింద ఉన్న ఆరాధికులు బాహ్య పనుల మీద ఎక్కువ శ్రద్ధ నిలుపుతారు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అర్థమవుతుందా? చాలా స్ట్రిక్ట్గా, ఒక మాట జాగ్రత్తగా మాట్లాడాలి, ఇది ఎట్లంటే ఎట్లా మాట్లాడకూడదు, ఇట్లా స్ట్రిక్ట్గా బాహ్య పనుల మీద దృష్టి పెడతారు. ఇదిగో ఇది చెయ్యాలి, అది చెయ్యాలి. దేవుని మాటను, ఆజ్ఞలను పక్కన పెట్టి మనుషులు కల్పించిన పద్ధతులను అవే దైవోపదేశములను వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు బోధిస్తారు. అందుకే బాహ్యమైన వాటి మీద, కంటికి కనపడే వాటి మీద వీరు ఎక్కువగా శ్రద్ధ నిలుపుతారు. వీరు ఎక్కువగా శ్రద్ధ నిలుపుతారు. కానీ కృప కింద ఉన్న ఆరాధికుడు కంటికి కనపడే వాటి మీద శ్రద్ధ నిలుపడు. దేని మీద శ్రద్ధ నిలుపుతాడు? హృదయం మీద శ్రద్ధ నిలుపుతాడు. నేను కడగబడ్డాను. కృప కింద ఉన్న ఆరాధికుడు దేని మీద శ్రద్ధ నిలుపుతాడు? నేను కడగబడ్డాను, నేను క్షమించబడ్డాను, నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను అని. ఇతనేమో దేవుడు ఏ విషయంలో అయితే తనను